Hi, this is Priya. Welcome to KR5 News. సోమవారం రోజున నిజామాబాద్ నగర మేయర్ నీతూ కిరణ్ భర్త శేఖర్పై జరిగిన దాడిని నిరసిస్తూ కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణానికి చెందిన పలు దళిత సంఘాల నాయకులు నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. దళితులపై దాడులు జరిపితే సహించేదే లేదు అని పలు దళిత సంఘాల నాయకులు స్పష్టం చేశారు. ఎట్టి కార్యక్రమంలో దళిత ఐక్యవేదిక కార్యాచరణ మహాసభ, తెలంగాణ యువజన హక్కుల పోరాట సమితి అధ్యక్షుడు టిఎస్ రమేష్, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎం చిన్న సాయిలు, ఎంఆర్పీఎస్ రాష్ట్ర కార్యదర్శి కంది పద్మారావు, ఆల్ ఇండియా అంబేద్కర్ యువజన సంఘం ఎల్లారెడ్డి డివిజన్ అధ్యక్షులు కస్తూరి ప్రదీప్ కుమార్, మండల అధ్యక్షులు ఎడ్ల కిషన్, మండల ప్రధాన కార్యదర్శి రామగల్ల శివానందం, పట్టణ అధ్యక్షులు రొడ్డా నరేష్, బేగారి మహేందర్ మరియు అంబేద్కర్ సేన కళ్యాణి బేస్ అధ్యక్షులు మంత్రి సాయిబాబా, జనరల్ సెక్రటరీ జగ్గా కృష్ణ, నిరడి శివ, నిరడి మంజునాథ్, బాలరాజ్ తదితరులు పాల్గొన్నారు.
నా పేరు టిఎన్ రమేష్. నేను దళిత ఐక్యవేదిక కార్యాచరణ మహాసభ తెలంగాణ యువజన హక్కుల పోరాట సమితి రాష్ట్ర అధ్యక్షుడిని. మరియు ఇక్కడ మాదిగ దండోరా సంబంధించిన మా రాష్ట్ర కార్యదర్శి, ఎంఆర్పిఎస్ రాష్ట్ర కార్యదర్శి పద్మారావు గారు ఉన్నారు. మరియు డివిజనల్ అంబేద్కర్ జాతీయ అంబేద్కర్ సంఘం నాయకులు ప్రభు గారు ఉన్నారు. మరియు అలాగే మండల నాయకులు ఎడ్ల కిషన్ గారు ఉన్నారు. సాయిబాబు అని చెప్పేసి ఈయన అంబేద్కర్ సేన కళ్యాణి బేస్ అధ్యక్షులు. జయకృష్ణ గారు ఎక్కడున్నారు? జయకృష్ణ గారు జనరల్ సెక్రటరీ. అయితే అన్ని రకాల అన్ని దళిత సంఘాల ఆధ్వర్యంలో ఈరోజు ఇక్కడ మేము ఏకమై నిరసన తెలియజేయడానికి గల కారణం ఏమిటంటే, నిన్నటి రోజున నిజామాబాద్ మేయర్ భర్త అయినటువంటి శేఖర్ అనే మా దళిత నాయకుడి పైన కొందరు దాడి చేయడం జరిగింది. అది దళితుల్ని అవమానించడమే కాదు, దళితులపై భౌతిక దాడులు చేయడము, ఇది ఈ కాలంలో కూడా ఇంకా మిమ్మల్ని అణచివేతకు గురి చేయడం కోసము. కాబట్టి ఇటువంటి జరిగిన దాడిని మేమందరం ఖండిస్తూ ముక్త కంఠంతో మేమందరం ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరియు ఇక ముందు దళితుల మీద చెయ్యి వేయాలంటే ఒళ్ళు గగురు పొడిచే విధంగా ఆ నిందితుడి పైన చర్యలు తీసుకోవాలని, ప్రతి దళితుడికి కూడా రక్షణ కల్పించబడాలని, రాజ్యాంగబద్ధమైన ఈ రక్షణ కల్పించబడాలని, భారతదేశంలో స్వేచ్ఛ స్వాతంత్రాలతో జీవించే హక్కు ప్రతి ఒక్కరికి ఉండగా కేవలం మాల మాదిగల్ని మాత్రమే టార్గెట్ చేస్తూ మీరు మాపై దాడులు చేయడము అది మానవీయ కోణంలో చూస్తే మాత్రం అది చాలా అసాంఘిక శక్తులు కుట్ర పన్నినట్లు మాకు అర్థమవుతుంది. ఎవరైనా సరే, మేము పార్టీలకు అతీతంగా చెప్తున్నాం, మేము దళిత నేతలం కానీ ఇంకో పార్టీ నేతలం కాదు. ఎవరికైనా పార్టీల పట్ల అభిమానం ఉండొచ్చు, కానీ దళితులంతా ఒకటే అనేది ప్రతి ఒక్కరు గుర్తుంచుకోవాలి. ఏ దళితుడి మీద దాడి జరిగినా మేము అందరం ముక్తకంఠంతో ఖండిస్తాం. ఒకవేళ అతన్ని ఇమ్మీడియట్లీ అరెస్ట్ చేసి ఆ దాడి చేసిన వ్యక్తి మీద చట్టరీత్యా తగు చర్యలు తీసుకోకపోయినట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా మాల మాదిగలు, ఎస్సీ ఎస్టీలు, అన్ని కుల సంఘాలు కూడా ఏకమై రాష్ట్ర వ్యాప్తంగా, జాతీయ వ్యాప్తంగా ఆందోళన చేస్తామని తెలియజేస్తున్నాము. ఇట్లు మీ అందరికి కూడా, మాకు సహకరిస్తున్న పాత్రికేయ మిత్రులకు కూడా మా జై భీమ్లు. జై భీమ్! జై భీమ్! జై భీమ్!